Guntur super six super hit కార్యక్రమంలో గందరగోళం. కార్యక్రమం కోసం ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలలో NarendraModi ఫోటో లేకపోవడంతో నిరసనకు దిగిన BJP మహిళా నాయకులు. సభా వేదిక వద్ద నిరసనకు దిగి TDP నాయకులు నిలదీసిన BJP మహిళా మోర్చా. కూటమి ప్రభుత్వం అంటూ కార్యక్రమాల్లో NarendraModi ఫోటో ఎందుకు పెట్టలేదని తూర్పు ఎమ్మెల్యే NaseerAhmed, ఎమ్మెల్సీ AlapatiRaja నిలదీసిన మహిళలు. తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ కార్యక్రమం నుంచి వెళ్లిపోయిన BJP మహిళా కార్యకర్తలు.
తిరుపతిరాజు, చల్లా తిరుపతిరాజు.
ఏం చేయలేదు, మళ్ళీ కూటమి అని మాట్లాడుతున్నారు. కూటమి ఎలా కూటమి అయింది? ప్రధానమంత్రి గారు ఫోటో ఉందా చెప్పండి? ఒక్క ఫోటో చూపించండి. ఆయన లేకుండా అన్ని చేస్తున్నారా? పేరే ఒక్కడిది, చెప్పేదే ఒకటి. కూటమి కూటమి అంటారు, ఎక్కడ కూటమి ఉంది? ప్రధానమంత్రి గారి నాయకత్వం, ప్రధానమంత్రి గారి నాయకత్వం, ప్రధానమంత్రి NarendraModi గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ప్రధానమంత్రి గారి ఫోటో లేకుండా కూటమి అంటే ఎలా కూటమి అంటే? NarendraModi గారి నాయకత్వం, NarendraModi గారి నాయకత్వం, NarendraModi గారి నాయకత్వం. నాయకులు అంటున్నారు, కూటమి నాయకులు ఎక్కడిస్తున్నారు? ఇల్లు ఎక్కడిచ్చారు? ఒక్కసారి ఒక్కసారి చేశారా? ప్రధానమంత్రి గారి ఫోటో ఒక్కసారి చేశారా చెప్పాను? ఫోటో లేకుండా ఎన్నిసార్లు అవమానిస్తారు? చెప్పేదే కూటమి. ఎందుకు పిలవాలా? అట్లా అనుకున్నప్పుడు ఎందుకు పిలవాలి? దేనికి పిలవాలి? పిలిచి అవమానించడం ఇదేనా?
ఏమండి, ఇక్కడ మోడీ గారు బొమ్మ లేదు. వీళ్ళకి ఎన్డీఏ డబ్బులు కావాలి, మా సెంటర్ నుంచి వచ్చే డబ్బులు కావాలి. అంత పెద్ద దానికి ఎవరికి ఇది కాదు, BJP. కాదు, BJP.